నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ టేకులపల్లి మండలంలోని రాంపురం తండాకు చెందిన రైతు దారావత్ హజ్జా మునగ తోటను సందర్శించి పంటల గురించి రైతుని అడిగి తెలుసుకున్నారు. సులానగర్ గ్రామ నర్సరీలో పెంచుతున్న మునగ మొక్కలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ నాగభవాని, ఎంపీడీఓ రవీంద్రరావు, ఎంఏఓ అన్నపూర్ణ, ఏపీఓ గణేష్ గాంధీ తదితరులు పాల్గొన్నారు.
ఎట్లా చేస్తారు అంటే ఇది ఎప్పుడు నాటు చేశారు మీరు పత్తి?
రెండు నెలలు అవుతుంది సార్.
ఆగస్ట్ మొదలైంది, జూన్ మొదటి వారంలో చేశారు. విత్తనాలు ఎంత కాస్ట్ అంటే?
తొమ్మిది వందలు సార్.
తొమ్మిది వందల రూపాయలు ప్యాకెట్. ఎంత పత్తి వేశారు మీరు?
మూడు ఎకరాలు సార్. మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు మొత్తం పత్తి వేశారా? అయితే ఒక ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పడతాయి? రెండు ప్యాకెట్లు. పద్దెనిమిది వందల రూపాయలు విత్తనాలకే పోతాయి. తర్వాత అది పిచికారీ వేయాలి, కలుపు తీయాలి. ప్లవింగ్ మీరు ఎద్దులతో చేస్తున్నారు?
ట్రాక్టర్ సార్. అంటే ఇప్పుడు ఎట్లా కొంచెం
ముందు ట్రాక్టర్ అది మీ సొంత ట్రాక్టర్.
ట్రాక్టర్తో గుర్తుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.